Hello everyone, welcome back to our channel. తెలంగాణలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి సంబంధించి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి తెలంగాణ గవర్నమెంట్ యువ వికాస్ స్కీమ్ అని 1 లక్ష నుంచి 3 లక్షల రూపాయల వరకు సాయం చేయడానికి అఫీషియల్గా అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో యాక్చువల్గా ఎవరైతే తెలంగాణలోని నిరుద్యోగ యువత ఉన్నారో ఎవరు ఎలిజిబుల్, సో ఒక ఇంట్లో ఎంతమంది అప్లికేషన్ చేసుకోవచ్చు, ఉండవలసిన క్వాలిఫికేషన్ ఏంటి, ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు, అండ్ చదువుకున్న వాళ్ళే ఉండాలా, చదువుతూ ఉండాలా, అండ్ వీటికి సంబంధించిన మినిమం క్వాలిఫికేషన్ ఏంటనేది ఈ పర్టికులర్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. అసలు ఈ స్కీమ్ ఏంటి, ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటి, సో ఎలా సెలెక్షన్ ఉంటుంది చెప్తాను. సో దీన్ని బట్టి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ అప్లికేషన్ కావాల్సిన డాక్యుమెంట్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అప్లికేషన్ వీడియో కావాలా వద్దా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీ వాట్సాప్ గ్రూప్లలో కానీ మీ వాట్సాప్ స్టేటస్ కానీ ఈ వీడియోని పెట్టడానికి అయితే ట్రై చేయండి. సో that చాలా ఎక్కువ మందికి అయితే యూస్ఫుల్గా ఉంటుంది. సో మనకు ఈ Rajiv Yuva Vikasa Scheme కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ మైనారిటీస్తో పాటు బీసీ ఫెడరేషన్స్ అంటే ఏవైతే బీసీలలో చాలా రకాల క్యాస్ట్ ఉంటాయో ఆ బీసీ ఫెడరేషన్లలో కూడా ఈ స్కీమ్లో మనకు సాయం అయితే చేయబోతున్నారు ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో. సో యాక్చువల్గా ఈ దీంట్లో మనకు 3 స్టేజెస్గా అయితే తీసుకోవడం జరిగింది. 3 యూనిట్స్గా 1 lakh, 2 lakh and 3 lakh. So వీటికి సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. సో వీటికి 80%, ఆల్మోస్ట్ మనకు 3 ల్యాక్స్కి అయితే 60% సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో అది మీరు పే చేసుకోవచ్చు, లేదా దాన్ని కూడా మీరు లోన్ అనేది బ్యాంక్తో మాట్లాడుకొని తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించి యాక్చువల్గా ఎవరు అర్హులు అని అంటే ఒక ఇంటికి ఒక్కరు మాత్రమే అర్హులు. ఓకేనా, ఒక ఇంటికి ఒక్కరు మాత్రమే అర్హులై ఉండాలి. సో మల్టిపుల్ అప్లికేషన్ చేయడానికి లేదు. ఒకవేళ మీరు ఒక అప్లికేషన్ చేసినట్లయితే నెక్స్ట్ ఇంకొక క్యాండిడేట్కి మీ ఇంట్లోనే అప్లికేషన్ చేస్తుంటే already register with food security card number ఏదైతే ఉందో ఆ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్తో మ్యాప్ అయిపోయి రెండు అప్లికేషన్స్ అనేవి తీసుకోదు, ఒక అప్లికేషన్ మాత్రమే తీసుకుంటుంది. సో కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి, మీ ఇంట్లో ఎవరి పేరు మీద మీరు అప్లికేషన్ చేసుకోవాలనుకునేది సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. సో అలా అయితేనే మీరు అప్లై చేయగలుగుతారు. ఒకసారి వేరే వాళ్ళకి అప్లై చేసిన తర్వాత ఇంకోసారి అప్లికేషన్ చేయడానికి అవ్వదు. ఓకేనా. సో దీనికి అప్లికేషన్ చేయడానికి మీ దగ్గర ఉండవలసినవి ఏంటి అంటే ఫస్ట్ మీ దగ్గర ఉండాల్సినవి ఫుడ్ సెక్యూరిటీ కార్డ్. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి మీ దగ్గర మీ ఆధార్ కార్డ్. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి మీ క్యాస్ట్ సర్టిఫికేట్. సో మీ సేవ నుంచి తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్. ఫోర్త్ వచ్చేసరికి మీ ఇన్కమ్ సర్టిఫికేట్. ఫిఫ్త్ వచ్చేసరికి ఫోటో. సిక్స్త్ వచ్చేసరికి మీ యొక్క పాన్ కార్డ్. సో ఈ 6 డాక్యుమెంట్స్ ఏవైతున్నాయో ఈ డాక్యుమెంట్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. Food security card details enter చేయాలి, and Aadhaar card details enter చేయాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, పాన్ కార్డ్ని అప్లోడ్ చేయాలి, ఫోటోని అప్లోడ్ చేయాలి. ఈ డాక్యుమెంట్స్ ఉంటేనే మీరు అప్లికేషన్ చేసుకోవడానికి అయితే వీలుంటుంది. సో అప్లికేషన్ చేసుకున్న తర్వాత డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీస్ కానీ లేకపోతే అది ఎలా చేస్తారు, ఎలా సెలెక్ట్ చేస్తారు అనేది చెప్పలేదు. సో కాకపోతే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అప్లికేషన్ కాబట్టి వీలైతే అప్లికేషన్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో దీనికి మరి క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఖచ్చితంగా చదువుకునే స్టూడెంట్ అయితే అయి ఉండొద్దు. ఓకేనా, చదువుకునే స్టూడెంట్ అయి ఉండొద్దు. సో చదువు అనేది అయిపోయి ఉండాలి. అండ్ ఏజ్ వచ్చేసరికి 1969 నుంచి 2003 మధ్యలో పుట్టిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. 1969 నుంచి 2003 వరకు ఎవరైతే పుట్టిన క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. మేము 1968లో మా డేట్ ఆఫ్ బర్త్ ఉంది, లేదా 2004లో మా డేట్ ఆఫ్ బర్త్ ఉందంటే వీళ్ళకు ఎలిజిబిలిటీ అనేది ఇవ్వలేదు. ఎందుకు ఎలిజిబిలిటీ ఇవ్వలేదని మీరు చెప్తున్నారంటే అప్లికేషన్లో ఈ డేట్ వరకు మాత్రమే మ్యాప్ చేసి పెట్టడం జరిగింది. ఈ డేట్ వరకు ఉన్న క్యాండిడేట్స్ మాత్రమే తీసుకుంటా ఉన్నారు. సో కాబట్టి 1969 నుంచి 2003 వరకు ఏజ్ ఈ మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లికేషన్ చేసుకోండి. సో క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఇంటర్మీడియట్ అయినా అడుగుతున్నారు, ఎస్ఎస్సి అయినా అడుగుతున్నారు, ఎనీ డిగ్రీ ఏదైనా అడుగుతున్నారు. కాకపోతే మీరు ఏ సెక్టార్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఓకేనా, ఆ సెలెక్టార్లో అంటే మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంది అండ్ దాని యొక్క కాస్ట్ ఎంత ఉంటుంది, ఇవన్నీ మీరు సెలెక్ట్ చేసుకొని మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలి. సో అప్లికేషన్కి సంబంధించిన వీడియో అనేది అది త్వరలో నేను అప్లోడ్ చేస్తాను. అది మీ నుంచి రెస్పాన్స్ ఉన్నట్లయితే ఎక్కువ మందికి వీడియోని షేర్ చేయండి. ఈ డాక్యుమెంట్స్, ఈ క్వాలిఫికేషన్స్, ఈ ఏజ్ లిమిట్ ఉండాలి. ఒక్కరు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. ఇంటికి ఒక్కరు మాత్రమే అప్లికేషన్. అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డుకి, ప్రతి ఫుడ్ సెక్యూరిటీ కార్డుకి ఒక్కరికి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్, అప్లికేషన్ ప్రాసెస్ ఫర్దర్గా దీనికి సంబంధించి ప్రతిదీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఛానల్ అయితే ఫాలో చేయండి.